Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం అంగళ్ళ గొర్రెల మేకల సంతకి అయితే రావడం జరిగింది. ప్రతి శనివారం అయితే ఈ సంత జరుగుతుంది. ఈ వారం ఈ సంతలో గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చాలా భారీగా అయితే ఉన్నాయి. పెద్దప్ప, మీవేనా ఇవే?
అవునప్పా.
జత ఏం చెప్తాంటారు పెద్దప్ప?
జత 43,000.
జత 43,000. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
35.
35 పొట్టేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి, కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
35 కేజీలు, 30 కేజీలు ఉన్నాయి.
30 నుండి 35 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా భారీగా అయితే ఉన్నాయి చూడండి, సైజులు ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. పెద్దప్ప, జత ఏం చెప్తాంటారప్ప?
అన్న జత 36,000 చెప్తానన్నా.
జత 36,000. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
అన్ని 40 ఉన్నాయి.
40 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఒకటి 28, 30, 32 కేజీలు వస్తాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకున్నా. అన్న, మీవేనా? ఆయనవా? ఏం చెప్తున్నారు నా జత?
24,000 చెప్తాను.
జత 24,000, తల 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి నాటివా? ఇవి నాటి పొట్టేళ్ళు ఫ్రెండ్స్.
నాటివే.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
30 కేజీలు వస్తాయి.
ఒక్కొక్కటి 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
30 ఉన్నాయి.
30 ఉన్నాయి, భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ భారీ సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ అన్నోళ్ళవే. వీటి రేట్లు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు జత అని. నా జత ఏం చెప్తున్నారు నా?
యావండి ఇవే అవేండి?
పొటేళ్ళు.
ఈ పొటేళ్ళు ఆ పొటేళ్ళు అండి.
ఈ పొటేలు చెప్పండి నా.
ఈ పొటేళ్ళు వచ్చి 35,000 చెప్తున్నామండి.
ఓకేనా?
అది వచ్చి 45 చెప్తున్నామండి.
అవి 45,000.
45,000 జత అండి.
అది ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
లైవ్ వచ్చి ఒక 60 కిలోలు వస్తుందండి.
లైవ్ 60 కేజీలు.
అవునండి.
ఓకేనా? ఇవినా?
ఇది వచ్చి లైవ్ 45 వస్తుందండి.
ఒక మాంసం పరంగానా?
మాంసం పరంగా ఒక 25 కిలోలు వస్తుందండి.
25 కేజీలు రావచ్చు. ఫ్రెండ్స్, మన బిఎంఆర్ ఫార్మ్స్ అన్న కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా కొన్ని పొటేళ్ళు అయితే ఇక్కడికి తేవడం జరిగింది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఏం చెప్తున్నారని. నా నమస్తేనా. ఎన్ని పొటేలు తెచ్చినారు నా సంతకి?
5.
5 తెచ్చినారనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి చూడండి 5. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
పాటే.
లైవ్ వెయిట్ వచ్చి 35, 40.
లైవ్ వెయిట్ 35 కేజీలు వస్తుందా?
35 కేజీలు ఉన్నాయి, 40 కేజీలు ఉన్నాయి, 45 కేజీలు ఉన్నాయి.
మాంసం పరంగానా?
మాంసం పరంగా అంటే 50% వస్తుంది.
50% పొటేళ్ళు. పెద్దప్ప ఏం చెప్తాడప్ప రేటు? ఏం చెప్తాడవు రేటు?
26 చెప్పినా.
26 చెప్పినావా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇది? భారీగా ఉంది సైజు.
రావచ్చు ఒక
25 నుండి 30 కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. సైజు పరంగా చూడండి హెవీగా ఉన్నాయి.
4 7,000 చెప్తాను.
4 7,000 చెప్తాడా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది 2 నెలలు, అవి ఒక 20 రోజుల పిల్లలు.
ఇవి 20 రోజుల పిల్లలా? ఓహో. ఫ్రెండ్స్ మనం సంతలోకి అయితే వచ్చేసినాము. ఇక్కడ గొర్రెలు పొట్టేళ్ళు అన్నీ ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. చూడండి ఈ వారం కూడా భారీగానే వచ్చినాయి పొట్టేళ్ళు అయితే. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. ఇక్కడ కూడా ఒకటి ఉంది. నా ఏం చెప్తా ఉండవు నా జత?
యావనా 42 చెప్తున్నా.
ఇవే 42,000నా? ఎన్ని కేజీలు రావచ్చున్నావు ఒకటి?
29, 28.
28 నుండి 29 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి చూడండి. అవి కూడా మీవేనా? ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి? 4 ఉన్నాయా? టోటల్ 4 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి చూడండి. జత 35,000. జత 35,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పో ఒకటి ఇవి?
20 కేజీలు పైన.
20 కేజీల పైన వస్తుందా? 20 కేజీల పైన వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? ఏం చెప్తా ఉన్నారు నా జత?
జత 29,000 చెప్తాను.
జత 29,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఎర్ర పొట్టేళ్ళు. ఎన్ని ఉంటాయినా టోటల్?
30 ఉన్నాయి.
30 ఉన్నాయనా?
పట్టుకోనా, యాగాలు పట్టుకోనా.
30 ఉన్నాయి ఫ్రెండ్స్ టోటల్. ఎర్ర పొట్టేళ్ళు కూడా భారీగా అయితే వచ్చినాయి. ఇవన్నా జత?
45 చెప్పినాను.
జత 45. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
25 కేజీలు పైన వస్తుంది.
25 కేజీల పైన వస్తుందా? ఒక్కొక్కటి 25 కేజీల పైన వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ పొట్టేళ్ళు?
ఇవి 16 ఉన్నాయి.
16 పొట్టేళ్ళు. ఇక్కడ 16 ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆటోలో కూడా ఉన్నాయి చూడండి. అంటే చూడండి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. క్వాలిటీ పరంగా చాలా సూపర్గా అయితే కనిపిస్తున్నాయి. తెచ్చింటివా? 6 తెచ్చింటివి, 4 అయిపోయినాయి. ఈ జత ఏం చెప్తాండవునా? 30, 35. ఎన్ని కేజీలు రావచ్చునా? యావరేజ్ 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ భారీగా ఉన్నాయి ఎర్ర పొట్టేళ్ళు ఇక్కడ. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. అక్కడ కూడా చాలా ఉన్నాయి, కాకపోతే ఇవి చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి, చాలా బలిష్టంగా కూడా కనిపిస్తున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా ఇవే? అయిపోయినా? కాదులే. తలా 16,500 చొప్పున అయిపోయినది ఫ్రెండ్స్ ఆల్రెడీ. పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి ఇవి. సింధనూరు పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
జత 25,000 చెప్తాను నా గొర్రెలు.
జత 25,000 గొర్రెలు.
ఎన్ని ఉన్నాయినా టోటల్? టోటల్ ఎన్ని ఉన్నాయి?
టోటల్ 5.
టోటల్ 5 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు?
22, 23 కేజీలతో ఉన్నాయన.
22, 23 కేజీలు రావచ్చు అంటే ఫ్రెండ్స్. చూడండి అంగళ్ళ సంతలో జుడిపి పొట్టేళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయి. జీవాలు అయితే భారీగా వచ్చినాయి ఈ వారము. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏ విధంగా చెప్తున్నారు అనేది.
జత 30,000 చెప్తున్నాము.
జత 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి 20 కేజీలు రావచ్చు, 20 కేజీలు పైన.
ఒక్కొక్కటి 20 కేజీలు రావచ్చు. ఒక్కొక్కటి 20 కేజీల పైనే రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి?
మా 15 ఉండే, 15లో అమ్మిపై 8 ఉండే.
8 ఉన్నాయి. ఇక్కడ 8 ఉన్నాయి ఫ్రెండ్స్ టోటల్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా భారీగా ఉంది పొట్టేళ్ళు. జీవాలు అయితే చాలా భారీగా వచ్చినాయి. ధరలు చాలా బాగున్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉన్నారని. ఏం చెప్తా ఉన్నావు జత ఇవి?
45 చెప్పినాను.
85, 45, 45,000 చెప్తున్నారండి ఫ్రెండ్స్.
45.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
25 కేజీలు పైన.
25 కేజీల పైన వస్తుందా? ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి? రెండేనా ఇవి? ఇవి భారీ సైజులు వచ్చినాయి ఈ వారం. జీవాలు భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇసుకేస్తే రాళ్ళంతగా అయితే ఈ వారము జీవాలు రావడం జరిగింది. బిజినెస్ కూడా చాలా బాగా జరుగుతుంది. జత ఇవినా?
ఏవి ఇవే అవే?
ఇవి పొటేళ్ళు
అవి 29,000 చెప్తాను.
జత 29,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా టోటల్?
టోటల్ 30 ఉన్నాయి.
30 జీవాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒక్కొక్కటి ఇవి?
లైవ్ వెయిటా?
లైవ్ వెయిట్
లైవ్ వెయిట్ 40 కేజీలు వస్తుంది.
40 కేజీలు. మాంసం పరంగానా?
20 కేజీలు వస్తుంది.
20 కేజీలు. మాంసం పరంగా 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారం అయితే భారీగా అయితే జీవాలు వచ్చినాయి. రేట్లు కూడా ఈ వారం పర్వాలేదు ఫ్రెండ్స్. జీవాలు ఎక్కువ రావడం వల్ల రేటు కూడా కొద్దిగా నెగోషియేషన్ చేసుకుంటే కనుక రేట్లు కూడా తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వారం అయితే భారీగా వచ్చినాయి చూడండి పొట్టేళ్ళు. హెవీ సైజులు అయితే రావడం జరిగింది. పెద్దపా మీవేనా ఇవే? ఏం చెప్తున్నారు జత?
27 చెప్తాను.
జత 27,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి ఇది?
16, 17 వస్తాయి.
16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఎన్ని ఉంటాయి టోటల్ ఇవి? ఇక్కడ ఉండేటివి 20, టోటల్ 20 ఉన్నాయి ఇక్కడ. ఈ వారం ఇక్కడ ఈ పొటేళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి. నాటి పొటేళ్ళు అంట ఇవి. భారీ సైజులో అయితే ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఇవి జత 35,000. ఎన్ని కేజీలు రావచ్చునా ఒక్కొక్కటి? ఇది కదిరి నాటి పొటేళ్ళు చాలా భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చునా ఇది ఒక అందాజ?
30 కేజీలు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చాలా హెవీగా అయితే ఉన్నాయి రెండు కూడా. ఏం చెప్తా అంటారు పెద్దప్ప జత?
జత 35.
జత 35. జత 35,000 చెప్తున్నారు. జత 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నాటి కదా పెద్దప్ప? నాటి పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి. సైజ్ అయితే ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
30 కేజీలు వస్తాయినా?
30 కేజీలు. 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? 5, 6, 7. టోటల్ 7 ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా భారీగా ఉన్నాయి చూడండి, చాలా హెవీగా అయితే ఉన్నాయి సైజెస్. 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 31 జుడిపి రెండు 41 కేజీ రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేల్లో జత 45,000. అవునా? 45. జత 45 చెప్తున్నారు. నా ఏది నా బ్రీడు? నాటినేనా ఇది? నెల్లూరా? నెల్లూరు పొట్టేళ్ళు అంటే చాలా భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కొమ్ములు చూడండి, ఒక రేంజ్లో ఉన్నాయి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ పెద్ద పువ్వే 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జుడిపి భారీగా ఉన్నాయి, సైజులు కూడా బాగానే ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారన్నా? మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత? 39. 39,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చున్నా ఒక్కొక్కటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి 25 కేజీలు.
25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఓ ఎన్ని ఉన్నాయినా టోటల్?
20.
20. టోటల్ 20 ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి సైజులు అయితే చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. పెద్ద సైజు పొటేళ్ళు, మొత్తం పెద్ద సైజు పొటేళ్ళు ఇవి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తున్నారని. అన్న మీవేనా ఇవే? నా జత ఏం చెప్తా అంటారన్నా?
35,000 చెప్తున్నాను.
జత 35,000. నా ఎన్ని ఉంటాయినా టోటల్ ఇక్కడ?
25 ఉంటాయినా?
25 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
రావచ్చు 25 కేజీలు.
25 కేజీలు. 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి సైజులు అయితే. చూడండి హెవీగా అయితే ఉన్నాయి. సంతలో భారీ భారీ సైజులు అన్నీ వచ్చినాయి చూడండి. అటువైపు సింధనూరు పొట్టేలు, ఎర్ర పొట్టేలు కూడా ఉన్నాయి చూడండి. చూడండి చేలూరు కూడా వస్తారు. అదేవిధంగా ఇక్కడ అంగళ్ళకి సంతకు కూడా రావడం జరిగింది. జత ఏం నా చెప్పింది మీరు?
28.
జత 28,000 చెప్పినారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి 16 కేజీలు.
16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉన్నారు అని. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
జత 40 చెప్పినారా? జత 40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. భారీగా ఉన్నాయి చూడండి పొట్టేళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 3 పొట్టేళ్ళు ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారని. నా ఏం చెప్తాండారన్నా 3 పొట్టేళ్ళు? 45,000 చెప్తాండారన్న. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.